Tollywood most eligible bachelor అయిన Prabhas తన ఏజ్ హీరోలంతా పెళ్లి చేసుకుంటే Prabhas మాత్రం బాహుబలి కోసం పెళ్లిని పోస్ట్ పోన్ చేశాడు. Baahubali two పార్ట్స్ కోసం Rajamouli కి Prabhas ఐదు సంవత్సరాలు డేట్స్ ఇచ్చాడు. మిర్చి తర్వాత మరో మూవీ చేయకుండా బాహుబలి కోసం డేట్స్ ఇచ్చిన Prabhas బాహుబలి రిలీజ్ తర్వాత ఆల్ ఇండియా ఫేమస్ అయిపోయాడు. అలాగే Anushka కూడా బాహుబలి కోసం పెళ్లిని పక్కన పెట్టేసింది. ఇక next year Baahubali two release తర్వాత Anushka Prabhas లు పెళ్లి చేసుకోబోతున్నారట. ఇప్పటికే బెంగళూరు చెందిన బిజినెస్ మ్యాన్తో పెళ్లి ఫిక్స్ చేసేసింది Anushka family. Next year Anushka పెళ్లి బ్యాండ్ మోగిపోతుందని ఇప్పటికే న్యూస్ వచ్చింది. ఇక Prabhas కు కూడా పెళ్లి చేసేయాలని పెదనాన్న కృష్ణంరాజు ఫిక్స్ అయిపోయాడట. Prabhas కోసం ఓ సంబంధం కూడా కుదుర్చుకున్నారని ఇన్సైడ్ టాక్. అలా నెక్స్ట్ ఇయర్ Anushka Prabhas లు పెళ్లి బాజాలు మోగబోతున్నాయట. Thank you for watching this. Please subscribe.